వ్యాపారస్తులను ప్రేమతో పలకరించే వ్యక్తి కేశినేని నాని అని కేశినేని శ్వేత అన్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం కృష్ణవేణి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బొచ్చు నరసింహారావు సొంత ప్రయోజనాల కోసం ఆలోచించకుండా ఒక మార్కెట్ నిర్మించారన్నారు. కేశినేని నాని సపోర్ట్ ఎప్పుడూ కృష్ణవేణి మార్కెట్కు ఉంటుందని శ్వేత తెలిపారు. అధికారం లేకున్నా కేశినేని నాని వ్యాపారస్తులకు ఎప్పుడు అందుబాటులో ఉంటారన్నారు. కేశినేని నానిని మళ్లీ ఎంపీగా గెలిపించుకుంటామని ఇక్కడ వ్యాపారస్తులు చెప్తున్నారని ఆమె తెలిపారు.
కృష్ణవేణి హోల్సేల్ క్లాత్ మార్కెట్కి రావడం జరుగుతుంది. ఇక్కడ కమిటీ మెంబర్స్ అందరూ కూడా చాలా మంచిగా స్వాగతించడం జరిగింది. మన బచ్చు ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అలాగే కార్పొరేటర్ అర్షద్ గారు, ఇక్కడ స్థానికంగా ఉన్న మన నాయకులు, అలాగే బిజినెస్ పీపుల్ అందరూ కూడా ఈరోజు నాతో కలిసి ప్రతి ఒక్క షాప్కి రావడం జరుగుతుంది. గడప గడపలాగా వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఈ కృష్ణవేణి మార్కెట్ ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఒకే మాట మీద ఉంటూ, ఎలా అయితే మన బొచ్చు నరసింహారావు గారు ఫస్ట్ ఫౌండర్గా ఇక్కడ ఫస్ట్ ఏంటంటే ఆయన సొంతానికి ఆలోచించకుండా ఇక్కడ ఒక మార్కెట్ లాగా స్థాపిస్తే అందరికీ కూడా చాలా మంచి పరిణామాలు ఉంటాయి, అందరికీ కూడా హెల్ప్ అవుద్ది అన్నట్టు ఈరోజు మూడు వందల మంది ఆయన వల్ల ఈరోజు చాలా మంచి ఉపాధి అనేది కలగడం జరిగింది. అలాగే బిజినెస్ పీపుల్ అంతా కూడా ఇక్కడ చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ కృష్ణవేణి మార్కెట్లో చూసుకుంటే ఇక్కడ లైక్ సెల్ఫ్ సస్టైనబుల్గా ప్రతి ఒక్కళ్ళు కూడా సొంత షాప్స్ ఓన్ ఓన్ ఓనర్షిప్ ఉండి ఇక్కడ సెల్ఫ్ సస్టైనబుల్గా ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఓనర్షిప్ ఉండి కొంచెం మెయింటెనెన్స్ ద్వారా.